మన ప్రభువును రక్షకుడు నేను యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో నేను ఒక వీడియో చూశాను రీసెంట్గా. PD SUNDARAO గారు వాళ్ళ అబ్బాయి అనుకుంటా ప్రసన్న కుమార్ BOUI నుండి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వాన్ని లేదా యేసు ప్రభువారిని కూడా చులకన చేస్తూ అతను ఏమంటున్నాడంటే, తండ్రి అయినటువంటి దేవుని దగ్గర యేసు ప్రభు ముష్టెత్తుకుంటున్నాడు, యేసు ప్రభు అడుక్కుంటున్నాడు, కాబట్టి ఆయన దేవునితో సమానుడు కాదు. ఎవరో అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఈ మాట చెప్తున్నాడు. యేసు ప్రభు వారి యొక్క నిత్యత్వాన్ని, నిత్య ఉనికిని అతను ప్రశ్నిస్తూ అవహేళన చేస్తూ అతను దైవ దూషణ చేస్తున్నాడు, బ్లాస్ఫమీ చేస్తా ఉన్నాడు. ఒకసారి మీరు కూడా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
అన్నయ్య వందనాలు అన్నయ్య. మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను. ఇప్పుడు యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగల వానికి
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన రక్షించుకోలేడా? ఏమండి? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగల వానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే, యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాచకులు కాదు యాచకులు. యాచ, యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం. నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. తల్లిదండ్రులైన వాడిని ఎంతో మంది పిల్లలు అడుగుతారు. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. యేసుప్రభుకు కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఇటు యేసుప్రభుని బెచ్చగాడు అన్నందుకు పాపం పాపం పెద్ద బెచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. ఆ మనం అంతా ఒకటో రకమైన ముష్టోళ్ళు మనం, తెలుసా మీకు? కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు, కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. మీరు ఇంకా ప్రార్థనలు యాచనలు కన్నీళ్ళు ఇవి ఎక్కడున్నాయి మన బ్రతుకులకి? ఆ యేసుప్రభు మనకంటే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు తండ్రిని, ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి, అయ్యా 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 అయ్యా. ఏ ఇతను సమానమైన దేవుడు కదా, ఆ దేవుడికి ఈయనెందుకు చేయి చాపాలి? రేపు ఇంకా గట్టిగా ఉంటాయి కౌంటర్లు మరి.
యేసుప్రభుని బిచ్చగాడు చేస్తారు. అయ్యో మా యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడే నాయన, నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ. ఆయన నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ, బాబు భీక్ మాంగతా హే ఓ. ఎవరి దగ్గర? ఎవరు భీక్ మాంగడం అంటే ఏంటండి? హిందీలో అంటారు దాన్ని, అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న. ఓకేరా, నిత్యుడిగా ఉండు నాయన, నేనే నీకు అధికారం ఇస్తున్నాను. దానం, దేవుడు వేసిన భిక్ష, దానం.
ఈ వీడియోలు మీరు స్పష్టంగా గమనించారు కదా, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఉన్నటువంటి మాట తీసుకుని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోక పరిచర్యలో ఉన్నప్పుడు ఆయన తండ్రికి మొరపెట్టినటువంటి విధానాన్ని హెబ్రీ గ్రంథకర్త రాశాడు. ఆయన శరీరధారిగా ఉన్నటువంటి దినముల్లో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను అనే మాట. ఇక్కడ ఈ మాట చూపించి యాచన అనుంది. యాచన అంటే అడుక్కోవడమే కదా, అంటే యాచించాడు యేసు ప్రభు తండ్రి దగ్గర అడుక్కున్నాడు, ముష్టెత్తుకున్నాడు. ఒక పిల్లోడు వాళ్ళ తండ్రిని ఎలా అయితే అడుగుతాడో అలా అడిగాడు అన్నట్టుగా ఇక్కడ ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన ఏ రీతిగా చేశాడు, దాని ఇంటెన్సిటీ వివరించడానికి ఈ పదం ఇక్కడ వాడబడింది. తెలుగులో ఎలా వాడారు కానీ ఇంగ్లీష్లో ప్రేయర్ అండ్ సప్లికేషన్స్ అని ఉంది. అంటే ప్రార్థన విజ్ఞాపనములు చేశాడు అని అర్థం వచ్చేటట్టుగా ఉంది. సో అక్కడ యాచన అని తెలుగులో వాడబడిన చోట ఇంగ్లీష్లో సప్లికేషన్ అని ఉంది. ఆ గ్రీక్లో హైకెటేరియా అనేటువంటి పదం వాడబడింది. దాని అర్థం ఏంటంటే అప్రోచింగ్. సో దేవుని ఆయన ఎలా అప్రోచ్ అయ్యాడు అనేటువంటి విధానం, అంటే ప్రార్థనలో ఆయన ఏం చేశాడు. వాస్తవంగా అసలు ఒక్క పదం లేదా ఒక్క పదాన్ని వచనాన్ని తీసుకుని అతను ఎలా మాట్లాడతాడు? ఈ యొక్క ఐదో అధ్యాయం యొక్క సందర్భాన్ని మనం చూస్తే, సో ఆయన భయభక్తులు కలిగినటువంటి వాడే తండ్రికి విధేయత చూపించాడు. మనం కూడా అలాంటి విధేయత చూపించుకుంటే సో ఆయన పట్ల విధేయత చూపించిన వారందరికీ నిత్య రక్షణకు కారకుడై ఉన్నాడు అనే విషయాన్ని చూపించడానికి, అంటే విధేయత అనేటువంటి దాన్ని ఇక్కడ చూపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితాన్ని లేదా ఆ యొక్క మాటను ఉదాహరణగా గ్రంథకర్త వినియోగించాడు. యేసు ప్రభు వారు ఆయన శరీరధారిగా ఉన్నాడు, శరీరంలో ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారు వంద శాతం ఆయన శరీరిగాను వంద శాతము దేవుడుగాను ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని నమ్మని వాళ్ళే ఇలాంటి లేనిపోయిన అబద్ధ బోధలు సంఘాల్లో చేస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారి దైవత్వాన్ని కొట్టేయడం లేదా యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు అని చెప్పడం, ఇక క్రైస్తవ్యం ఎందుకు? యేసు ప్రభు దేవుడు కానప్పుడు క్రైస్తవ్యం ఎందుకు?
త్రిత్వాన్ని నమ్మనటువంటి వీళ్ళు ఈ త్రిత్వ నిరూపణ జరగకుండా ఉండాలంటే యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని తక్కువ చేసి చూపించాలి. అప్పుడే వీళ్ళు నమ్మనటువంటి ఆ త్రిత్వ సిద్ధాంతాన్ని నిరూపించుకోగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభు వారి ఆయన దైవత్వాన్ని గురించి మాట్లాడినప్పుడు ఆయన త్రియేక దేవుడు అనేటువంటి వాస్తవం వెలుగులోకి వస్తుంది కనుక వీళ్ళ నమ్మని వాటిని నిరూపించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తా ఉన్నారు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము, మీరు మునుపు దూరస్తులై ఉంటిరి కానీ ఇప్పుడు క్రీస్తు యేసు రక్తం వలన మీరు సమీపస్తులై ఉన్నారు. ఒకప్పుడు మీరు వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేనటువంటి వారు అంటూ దేవుడు లేనివారు అనే పదాన్ని ఉపయోగించాడు. క్రీస్తు లేకపోవడం అనంటే దేవుడు లేకపోవడమే అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా అపోస్తుడైనటువంటి పౌలు అక్కడ మాట్లాడాడు. మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడుగానే కనిపిస్తా ఉన్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవత్వాన్ని లేదా ఆ టూ నేచర్స్ ని, దైవ మానవ స్వభావాల్ని అర్థం చేసుకోకపోవడమే ఇలాంటి భిన్నమైనటువంటి బోధలకు కారణం. వాస్తవంగా వీళ్ళు చెప్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్లో కనిపించేటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు వేరుగా ఉంటారు. వీళ్ళు కొంత ప్రియాక్యుపైడ్ మైండ్ తోటి ఉంటారు. అంటే మనసులో ముందే ఆయన దేవుడు కాదు అనేది ఎలాగైనా నిరూపణ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. పైగా వీళ్ళు వాళ్ళు రాసుకున్న పుస్తకాలు తప్ప వేరే ఏవి రెఫర్ చేయరు. రెండోది, వాళ్ళు వాళ్ళ ఆ PD SUNDARAO గారు రాసిన పుస్తకాలు తప్ప వేరే కామెంటరీస్ కానీ, వేరే డిక్షనరీస్ కానీ, లేదా ఈ మూల భాషల్లోకి వెళ్ళి కానీ ఇంగ్లీష్లో ఏముంది అనేది కానీ ఏది రిఫర్ చేయరు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు పట్టుకున్నటువంటి కుందేలకి మూడే కాళ్ళు. వాస్తవంగా ఇది ఒక అబద్ధ బోధ. అబద్ధ బోధ ఎక్కడి నుంచి వస్తుందండి? అపవాది నుండి వస్తుంది. వాడు అబద్ధానికి జనకుడు. ఇలాంటి సత్య సంబంధులు కానటువంటి వాళ్ళందరూ వాడికి సంబంధించిన వాళ్ళే. కనుక ఇలాంటి బోధల విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. సో ఇక్కడ ఎఫెసీ పత్రికలో మాత్రమే కాదు కానీ అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఇరవై ఎనిమిది అధ్యాయంలో కూడా దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము అని అంటాడు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అంటే అర్థం ఏంటండి? యేసుక్రీస్తు ప్రభువారే కదా తన రక్తాన్ని పెట్టాడు. మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మాట్లాడుతూ దేవుడు అనేటువంటి మాటను వినియోగించారు. అంటే యేసు ప్రభువారు దేవుడు అనేది నేరుగా చెప్తున్నాడు కదా. తండ్రి అయినటువంటి దేవుడు ఆయన కాదు కదా భూమి మీదకి వచ్చి రక్తం కార్చింది, యేసుక్రీస్తు ప్రభువారే కదా. కనుక యేసుక్రీస్తు దేవుడు. పాత నిబంధనలో కూడా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇమ్మానుయేలు అనేటువంటి పేరు ఆయనకు పెట్టబడును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. యేసు ప్రభు వారికి పెట్టినటువంటి మాట, ఆ పేరుకు అర్థమే ఆయన దేవుడు అని అర్థం వచ్చేటట్టుగా పెట్టారు. ఇమ్మానుఎల్, ఏల్ అనేటువంటి ఆ మాటకి అర్థం ఏంటంటే హెబ్రీ భాషలో దేవుడు అని అర్థం వచ్చేటట్టుగా మాట్లాడారు. అలాగే యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో కూడా బలవంతుడైన దేవుడు అనేటువంటి మాట కూడా ఆయన కొరకు వినియోగించబడింది. ఎల్ గిబ్బోర్ అనే పదం, ఈ పదం పాత నిబంధనలో అనేక సార్లు తండ్రి అయినటువంటి దేవునికి కూడా వాడబడింది. సో సమానం, తండ్రి అయినటువంటి దేవునితో కుమారుడు ఏ విషయంలో కూడా ఆయన తక్కువైన వాడు కాదు. కో ఈక్వల్, వారు ఒకే విధమైనటువంటి సమానత్వాన్ని కలిగి ఉన్నారు ఏ విషయంలో కూడా. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి అయినటువంటి దేవునికి తక్కువ వాడు కాడు. ఏరియస్ అనేటువంటి ఒక వ్యక్తి క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో మూడు వందల ఎనభై ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు అనేటువంటి ఒక వాదనను తీసుకొచ్చాడు. అతను ఏమంటాడు అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సృజించబడినటువంటి వాడే. అంటే సృష్టిలో భాగంగా సృజించబడలేదు, కానీ అంతకుముందు సృజించబడ్డాడు, ఆయన ప్రథమ సృష్టి అంటాడు. యేసుక్రీస్తు లేని కాలం కూడా ఉంది అనేటువంటి మాట ఏరియస్ చెప్పుకొచ్చాడు. ఈ ఏరియస్ చేసినటువంటి దుర్బోధే యెహోవా సాక్షులు లాంటి వారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఈ PD SUNDARAO గారి బ్యాచ్ కానీ, అలాగే ఇంకా చాలా మంది ఆ మోడర్నిజం అనేటువంటి ఒక కల్ట్ ఏదైతే నమ్మేటువంటి వాళ్ళు ఉంటారో, అలాగే కరిస్మాటిక్స్ లో కూడా కొంతమంది దీన్ని నమ్మేటువంటి వాళ్ళు ఉంటారు. సో తండ్రి అయినటువంటి దేవునితో అన్ని విషయాల్లో సమానంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు, అట్ the same time పరిశుద్ధాత్మ దేవుడు, విడదీయలేనటువంటి, ఎవరు విడదీయలేనటువంటి ఒకే దేవుడిగా ఉండి, అంటే ఏకత్వాన్ని కలిగి ఉండి ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా పనిచేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి యోహాను కూడా ఏం రాస్తున్నాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడే ఉండెను. ఇక్కడ వాక్యము దేవుని యొద్ద అనే మాట దగ్గర మనం ఒకసారి ఆలోచించేద్దాం. అక్కడే పద్నాలుగులోకి వెళ్ళేసరికి ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసిస్తున్నాడు అని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్తూ వచ్చాడు. ఇక్కడ దేవుని యొద్ద అనేటువంటి యొద్ద అని మా రాయబడినటువంటి మాట తెలుగులో కొంత ఆ అర్థాన్ని తక్కువ చేస్తుంది. అంటే యేసు ప్రభు వారి యొక్క ఆయన ఉన్నటువంటి ఆ ఉనికిని కొంచెం లిమిటెడ్ గా, లిమిటెడ్ మీనింగ్ లో ఇస్తా ఉంది. కానీ ఇక్కడ వాడబడినటువంటి అర్థాలు మనం చూసినట్లయితే కనుక, వాడబడినటువంటి పదాలు మనం చూసినట్లయితే కనుక, యొద్ద అని తెలుగులో వాడబడినటువంటి చోట గ్రీక్ లో ప్రోస్ అని అంటే ఏకీభవించిన అని అర్థం వస్తుంది. అంటే ఏకమై ఉన్నటువంటి వాడు అని అర్థం వచ్చేటట్టుగా ప్రోస్. ఇక్కడ యొద్ద అని తెలుగులో ఎక్కడైతే వాడబడిందో, దేవు వాక్యము దేవుని యొద్ద ఉండెను అని రాయబడినటువంటి చోట ప్రోస్ అనేటువంటి గ్రీకు పదం వాడారు. అంటే అర్థం ఏంటి? దేవునితో ఏకమై ఉన్నాడు. ఆది యందు వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవునితో ఏకమై ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా మూల భాషలో రాయబడ్డాన్ని మనం చూస్తాం. కనుక ఈ ఈ ఈ ఈ పదాలు, ఈ అర్థాలు, వాటి వివరణ ఏమాత్రం తెలియకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బైబిల్ పట్టుకుని మేము యూనివర్సిటీలు, మేము ప్రొఫెసర్లు, మా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, మేము నేర్పిస్తాం అని చాలా మంది యవనస్తులను, చాలా మంది సేవకులను పాడు చేస్తూ గలిబిలికి లోన్ చేస్తారు. ఇలాంటి బోధల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో యేసు ప్రభు వారు దేవుడు అని నిర్ధారించడానికి మనం టకటకన ఆ వేళ్లతో చెప్పగలిగినటువంటి, వేళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి వచనాలు ఎన్నో ఉన్నాయి. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో అంటాడు కదా, సర్వ ఈయన సర్వాధికారి అయిన దేవుడే ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అంటాడు. తీతు పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో కూడా మన మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ అనేటువంటి మాట తీతు రాస్తాడు. సో ఇలా చాలా వచన భాగాలు మనం చూపించవచ్చు. యేసు ప్రభువారు దేవుడు, యేసు ప్రభువారు దేవుడు ఏ విషయంలోనూ ఆయన తండ్రితో తక్కువవాడు కాదు, వారు సమానంగా ఏకత్వాన్ని కలిగి ఉన్నారు అనేది బైబిల్ చాలా స్పష్టంగా నిర్ధారిస్తున్నటువంటి విషయం. యేసుక్రీస్తు ప్రభువారి గురించి హెబ్రీ గ్రంథకర్త మొదటి అధ్యాయంలో రాస్తూ ఏమంటాడు అంటే, ఏడు ఎనిమిది వచనాలకు వచ్చేసరికి అంటాడు, తన కుమారుని గురించి తండ్రి అనే దేవుడు ఎలా అంటున్నాడు, ఏమంటున్నాడు అని అంటే గనక, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. పదవచనం, మరియు ప్రభువా నీవు ఆది అందు భూమికి పునాదులు వేసితివి, ఆకాశములు నీ చేతి పనులే అని అంటున్నాడు. చూడండి, ఇక్కడ రెండు చోట్ల మనం చూస్తాం. ఆ ఎనిమిదవ వచనంలో దేవా అని అంటా ఉన్నాడు, పదో వచనంలో ప్రభువా అంటూ ఉన్నాడు. వాస్తవంగా ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుడు కుమారుణ్ణి దే దేవా అని ప్రభువా అని సంబోధించడానికి గల కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేసినట్లయితే కనుక, ఆయన దేవునితో సమానంగా ఉన్నవాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం నిర్ధారించుకోగలుగుతాం. ఇక్కడ ప్రభు అనే మాట, ఇన్ఫాక్ట్ నూతన నిబంధన అంతా కూడా ఆయన ప్రభు అని సంబోధించబడ్డాడు. ఈ ప్రభు అనేటువంటి మాటకి గ్రీకు భాషలో కురియోస్ అనేటువంటి పదం వాడబడింది. సో ఎందుకు కురియోస్ అని రాశారు అని అంటే గనక, పాత నిబంధన మొట్టమొదటిసారి ఆ హెబ్రి హెబ్రి నుండి గ్రీకు భాషలోకి రాసినప్పుడు యెహోవా అనేటువంటి పదాన్ని వారు గ్రీకులోకి తర్జుమా చేయలేకపోయారు. కాబట్టి యెహోవా అని ఎక్కడైతే ఉంటుందో అక్కడ లార్డ్ లేదా ప్రభువా అనేటువంటి అర్థం వచ్చే రీతిగా కురియోస్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తూ వచ్చారు. సో గ్రీకు మాట్లాడేటువంటి యూదులకు కానీ లేదా ఆ ఈ గ్రీకు అర్థం చేసుకునేటువంటి యూదులకు కానీ ఇది ఖచ్చితంగా అర్థమవుతుంది. కొత్త నిబంధన కాలంలో, ఆదిమ సంఘ కాలంలో, అపోస్తుల కార్యముల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రభువా అని సంబోధించారు. పేతురు గాని తోమా గాని వీళ్ళందరూ ప్రభువా, నా దేవా అనే మాట ఉపయోగించారు. ఆయనను దేవుడుగా ఆ వాళ్ళు గుర్తించగలిగారు. కాబట్టి కొత్త నిబంధన అయినా పాత నిబంధన అయినా యేసు ప్రభు వారిని దేవుడు. ఎలా దేవుడు అంటే కొంచెము తక్కువవాడు ఎక్కువవాడు అలా కాదు.
ఆయన సర్వ సృష్టికర్త, సర్వాన్ని సృజించినటువంటి వాడు, ఆయన స్వయంభవుడిగా ఉన్నటువంటి వాడు, సెల్ఫ్ ఎగ్జిస్ట్ ఎగ్జిస్టెడ్ గాడ్, ఆయన తనకు తానుగా ఉన్నటువంటి దేవుడు. అందుకనే ఆ నిర్గమకాండం మూడో అధ్యాయంలో ఆ మోషే నువ్వెవరు ప్రభా అని అడిగినప్పుడు నేను ఉన్నవాడను అని ఏదైతే దేవుడు మోషేతో చెప్తాడో ఎగ్జాక్ట్ అదే పదాన్ని ఆ నూతన నిబంధనలు యేసు ప్రభు వారు కూడా యూదులతో మాట్లాడుతూ నేను అబ్రహాము కంటే ముందుగా ఉన్నవాడను అన్నాడు. అక్కడ ఉన్నవాడు అనేటువంటిది, ఇక్కడ ఉన్నవాడు అనేటువంటి ఈ రెండు పదాలు కూడా ఒకే అర్థాన్ని ఇస్తా ఉన్నాయి. సో ఉన్నవాడు అంటే అప్పుడున్నాడు లేదా ఇప్పుడున్నాడు అనే అర్థం కాదు. ఆ ఆయన ఎవరు అంటే హీజ్ ఎగ్జిస్టెడ్ వన్, ఆయన పేరే ఉన్నవాడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని తండ్రి అయినటువంటి దేవుడు ఏదైతే చెప్పాడో సేమ్ అదే అర్థం వచ్చేటట్టుగా యేసు ప్రభు వారు కూడా కొత్త నిబంధనలో మాట్లాడినట్టు మనం చూస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అనేక సందర్భాల్లో సువార్తలో పరిసయ్యులతో గాని అక్కడ ఉన్నటువంటి యూదులతో గాని మాట్లాడుతున్నప్పుడు ఆయన ఉపయోగించినటువంటి కొన్ని పదాలకు వారు అభ్యంతరం తెలిపేవారు. ఉదాహరణకు మనం చూసినట్లయితే యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఆ దేవుడు తన సొంత తండ్రి అని చెప్తూ దేవునితో తను సమానుడిగా చేసుకున్నాడు అని వాళ్ళు ఆయనను అక్కడ అభ్యంతరం తెలిపినట్టు మనం చూస్తాం. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో కూడా ఆ నీవు మనుషుడివై ఉండి నిన్ను నువ్వు దేవుడిగా చెప్పుకుంటున్నావేంటి అని వాళ్ళు ప్రశ్నిస్తారు. అంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా ఆయన పరిచర్యలో తను తాను దేవునిగా పరిచయం చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. సో ఇంకా ఇలా మనం చూసినట్లయితే అసలు యేసు ప్రభు వారి దైవత్వాన్ని ప్రశ్నిస్తున్నాము అని అంటే టోటల్ అసలు క్రైస్తవ వ్యవస్థ, ఈ క్రిస్టియానిటీ మొత్తాన్ని మనం ప్రశ్నిస్తున్నట్టే. మన రక్షణ ప్రశ్నార్థకం అవుతుంది, మన విశ్వాసం ప్రశ్నార్థకం అవుతుంది, మన నిరీక్షణ ప్రశ్నార్థకం అవుతుంది, ప్రతిదీ కూడా ప్రశ్నార్థకం. ఆయన దేవుడు కాడు అని అంటే ఇంకా అసలు మనం ఈ విశ్వాసాన్ని కలిగి ఉండాల్సినటువంటి అవసరమే లేదు. కనుక ఆయన సంపూర్ణంగా దేవుడు, ఆయన సంపూర్ణంగా మానవుడు, ఏ విషయంలోనూ ఆయన తక్కువవాడు కాడు. మీకా కూడా అంటాడు, శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. శాశ్వత కాలము అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే అనంతకాలం, నిత్యత్వం నుండి ఉన్నటువంటి వాడు అని అర్థం వస్తుంది. పురాతన కాలం అనేటువంటి పదం కూడా రాయబడింది. ఆ పదానికి కూడా అర్థం ఏంటంటే అనంతకాలం అనేటువంటి అర్థం వస్తాం. అంటే కొలవలేని కాల దినములు. సో ఆయన బియాండ్ the time ఉంటాడు. ఈ ఈ కాల పరిమితిలోకి దేవుడు రాడు. యేసుప్రభు వారు కూడా కాల పరిమితుల్లో ఉన్నటువంటి వాడు కాదు. అన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయి, దేని ఆధీనంలోనూ ఆయన లేడు. సో కేవలం శరీరధారిగా ఉన్నప్పుడు మాత్రం తండ్రికి విధేయత చూపించాడు, చూపించాలి కనుక. ఎందుకంటే మనకి మాదిరి ఉంచడానికి ఆయన ఈ లోకల్ విధేయత చూపించాడు, ఆయన చేతగా కాదు. నా అంతటి నేనే నా ప్రాణాన్ని పెడుతున్నాను, నా అంతటి నేనే నా ప్రాణాన్ని తీసుకుంటాను అన్నాడు.
ప్రాణము పెట్టుటకును ప్రాణము తీసుకోవడానికే నాకు అధికారం ఉన్నది అని అన్నాడు. తండ్రి దగ్గర ఏదో నన్ను బ్రతికించు, నాకు నిత్యత్వం ఇవ్వు అని అడుక్కున్నాడు అని అంటున్నారు కదా, ఆయన అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఆయనకు అధికారం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వజ్ఞానం కలిగినటువంటి దేవుడు, మనుషుల యొక్క రహస్యాలను ఎరిగినవాడు. దేవుడు మాత్రమే హృదయాలను ఎరిగి ఉండగలడు, ఇంకెవరికి సాధ్యం కాదు. యేసు ప్రభు దేవుడు కాకపోతే హృదయ రహస్యాలను ఎలా ఎరిగి ఉండగలిగాడు ఆయన? రోమపత్రిక ఏడో అధ్యాయం పదో వచనంలో ఆయన రహస్యములు ఎరిగినవాడు అని రాశాడు. యోహాను సువార్త ఒకటి నలభై ఎనిమిదిలో ఎక్కడో ఉన్నటువంటి నతానియేలును పేరు పెట్టి పిలిచినాడు, ప్రభా నువ్వు నేను ఎలా తెలుసు నీకు అని అంటే, సో నీ జీవితం అంతా నేను ఎరుగుతున్నాను ప్రభు అంటాడు. నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నువ్వు నువ్వెవరో నాకు తెలుసు అంటాడు. ఆయన అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు, సర్వజ్ఞాని, మనుషుల యొక్క హృదయ రహస్యాలు ఎరిగినటువంటి వాడు. చాలాసార్లు పరిసయ్యులు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు వారు లోపల ఏమనుకుంటున్నారో అది వాళ్ళు ఆయన బయటికి చెప్పేసరికి వాళ్ళందరికీ ఆశ్చర్యపోయేటువంటి వారు. కనుక దేవుడు మాత్రమే కలిగి ఉండేటువంటి లక్షణాలన్నీ యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్నాడు. కనుక ఆయన సంపూర్ణంగా దేవుడు. యోహాను సువార్త ఐదు ఇరవై ఆరులో తండ్రి ఎలాగూ తనంతట తానే జీవం గలవాడే ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడే ఉన్నాడు. యేసు ప్రభు వారు అన్నాడు కదా, నేనే మార్గము, సత్యము, జీవం, జీవ ప్రదాత. ఆయన జీవాన్ని స్వయంగా కలిగి ఉన్నటువంటి వాడు. పేతురు కూడా అంటాడు, మీరు జీవాధిపతిని చంపితిరి గాని అంటాడు. ఆయన జీవాధిపతి, జీవానికి అధిపతి. ప్రకటన గ్రంథం ఒకటి ఎనిమిదిలో అంటాడు, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే అని సర్వాధికారియగు దేవుడు అగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఆయన గురించి పలకబడుతున్నటువంటి మాట, సర్వాధికారి అయిన ప్రభువు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరో? యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి తండ్రి అయిన దేవుడే ఇస్తున్నటువంటి సాక్ష్యం. ఇలాంటివి ఎన్నో కోకాలలో ఉన్నాయి బైబిల్లో, చదువుకుంటే తెలుస్తుంది. ఇలాగా సగం సగం నాలెడ్జ్ తోటి వచ్చి మేము నమ్మిందే కరెక్టో అని అనుకుని ఆ అనవసరమైనటువంటి గందరగోళానికి క్రైస్తవ్యాన్ని గురి చేయకండి. పనికి మాలిన డిబేట్లు పెట్టి ఆ విశ్వాసుల యొక్క సమయాన్ని వృధా చేయకండి. మీకు తెలిసి తెలియని విషయాలు, ఆ వాక్య వెలుగులో నిర్ధారణ చేయలేనటువంటి విషయాల మీద అనవసరంగా మీరు మాట్లాడడం మానేసుకోవాలి. రెండోది, విశ్వాసులైన వారు కూడా ఎవరు అది చెప్తే, ఎవరు వీడియో వాళ్ళు, ఎవరి ఫేవరెట్స్ స్పీకర్స్ను వాళ్ళు వెంబడించడం కాదు. వాక్యంలో ఏముందో నేర్చుకోండి, వాక్యాన్ని అనుసరించండి. ఆ బెరయా సంఘస్థులాగా పౌలు, శీల వాళ్ళందరూ చెప్పినటువంటి సంగతులు అలా ఉన్నాయో లేవు అని వారు మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్యాన్ని పరిశోధించేవారు. ఇవాళ అలా లేరు సంఘాలు. ఎవరికి వారుగా ఆ దేవుని వాక్యాన్ని నేర్చుకునే పరిస్థితులు లేవు. ఒకవేళ నేర్చుకుంటున్నా కూడా వాళ్ళ బాధకులు చెప్పింది నేర్చుకుంటున్నారు కానీ బైబిల్ ఉన్నది నేర్చుకోవట్లేదు. కనుక ఈ ఈ విధమైన గందరగోళ పరిస్థితుల్లో ఉండకూడదంటే వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని ప్రేమించండి, వాక్యాన్ని క్రమానుబద్ధంగా దాని సందర్భంలో నేర్చుకున్నప్పుడు చక్కని వివరణ వస్తుంది. వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక యూనివర్సిటీలని పేర్లు పెట్టుకుని, లేకపోతే ఏవో సింహాలు పులులని పేర్లు పెట్టుకుని ఆ క్రైస్తవ్యాన్ని అవహేళన చేయకండి. మీకు అసలు ఈ యేసుప్రభు వారి గురించి మాట్లాడే అర్హతే లేదు మీకు.
మీరు క్రైస్తవులు అని చెప్పుకునేటువంటి అర్హత లేదు. యేసుక్రీస్తు ప్రభువుని దేవుడికి ఎవరైతే అంగీకరించరో వాళ్ళకి బైబిల్ పట్టుకునే అర్హత లేదు.